అమ్మ పూరి నెంబర్ 1 ఫేమస్ ఉందండి మనకి.
ఆ! ఆహా!
పోతే గారె కూడా బాగా టేస్ట్గా ఉంటుంది.
ఆహా! 4 ఇడ్లీ 20 రూపాయలట అండి?
దోశ 15 రూపాయలు.
15 రూపాయలు.
పూరి వెజ్ అండి.
ఆహా!
పూరి వెజ్, గుడ్డు గిడ్డు అనేది మనం
కారం దోశ అండి ఇది?
కారం దోశ అండి.
అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్‌కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మనము ఇప్పుడు మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసండి శ్రీనగరు మెయిన్ రోడ్ అనమాట. 7వ లైన్ అనమాట అండి. గుంటూరు. శ్రీనగరు మెయిన్ రోడ్డు 7వ లైను, గుంటూరు అనమాట. అన్నపూర్ణ టిఫిన్స్ అనమాట అండి. ఈ ఏరియా మొత్తం ఫిదానే అనమాట. ఇక్కడ వాసులంతా వచ్చి ఈ టిఫిన్ని, ఈ స్వీట్, ఈ యొక్క రుచుల్ని ఆస్వాదిస్తారనమాట అండి. ఇక్కడ టిఫిన్ ప్రత్యేకత ఏంటో, అలాగే ఇక్కడ ఏమేమి పదార్థాలు తయారు చేస్తారో, క్వాలిటీ ఎలా ఉంటుందో, రేట్స్ ఎలా ఉంటాయో, ఇంకా ముఖ్యంగా పరిశుభ్రత ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాము. ఓకేనా? నమస్తేనండి.
నమస్తే అమ్మా.
ఇక్కడ హోటల్ యొక్క ప్రత్యేకత ఏంటి? మీ టిఫిన్స్ యొక్క ప్రత్యేకత ఏంటి? రుచులు ఎలా ఉంటాయో, అలాగే క్వాలిటీ ఎలా ఉంటుంది, రేట్స్ ఎలా ఉంటాయి, ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏమి రుచిగా కమ్మగా ఉంటుంది, ఏ పదార్థం మాకు?
నాది మెయిన్ పూరి అమ్మ.
ఆ!
పూరి నెంబర్ 1 ఫేమస్ ఉందండి మనకి.
ఆహా!
పోతే గారె కూడా బాగా టేస్ట్గా ఉంటుంది.
ఆహా!
గారె, మైసూరు బొండ, పెసరట్టు, ఉల్లిపాయ, మసాలా అట్టు, ఇడ్లీ.
ఆ! ఆ!
4 ఇడ్లీ 20 రూపాయలు. మన చీప్ అండ్ బెస్ట్ ప్రైస్ కూడా.
ఓకే. 4 ఇడ్లీ 20 రూపాయలు.
దోశ 15 రూపాయలు.
ఆ! ఆహా! చాలా చీపు. ఆ!
పోతే ఉల్లిపాయ మసాలా 30 రూపాయలు, 30 రూపాయలు.
ఆ! చాలా రేట్ తక్కువ. పిండ్లు అవి మంచి వాడతారా?
నెంబర్ 1 అమ్మ. పిండి క్వాలిటీ కూడా ఏం లేదు. నాకు అలా ఇప్పుడు ఇది పెట్టబట్టి 3 years అవుతుంది. 3 yearsలో నాకు వ్యాపారం కూడా బాగానే ఉంది. 7,000 8,000 దాకా వస్తుంది. బాగుంది వ్యాపారం కూడా.
ఓకే ఓకే. ఉదయం ఎన్నింటి నుంచి స్టార్ట్ చేస్తారండి?
ఉదయం 4ంటికి స్టార్ట్ చేస్తామమ్మా. 6ంటికల్లా టిఫిన్ రెడీ అయిపోయింది.
ఆహా
6ంటి కాడి నుంచి 11:30 వరకు ఉంటుంది.
ఆహా, 11:30 వరకు. ఈవినింగ్ కూడా ఉంటుందా?
ఈవినింగ్ కూడా చపాతీ, పరోటా, పులక, అట్టు, ఇడ్లీ.
ఆహా. Okay okay.
ఈ అవి ఎగస్ట్రా అన్నమాట. ఉదయం కాకుండా అవి సపరేట్.
ఉదయం పదార్థాలు కాక ఎక్స్ట్రా.
అవును, సపరేట్. మళ్ళీ సాయంత్రం 4ంటికి స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
ఆహా, 4 నుంచి నైట్
నైట్ ఎన్ని గంటల వరకు ఉంటారండి?
సాయంత్రం 4కి స్టార్ట్ అయితే రాత్రి 11 దాకా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
11 వరకు ఉంటారు. సండే కూడా ఉంటుందా?
సండే కూడా ఉంటుంది, శనివారం ఉంటుంది.
పండుగ రోజుల్లో, పర్వదినాలలో మీరు మరి ఏమైనా పదార్థాలు ఆర్డర్స్ ఇస్తే పంపిస్తారా చేసి, తయారు చేసి?
అన్ని రోజులు ఉంటుంది. అవును, పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ ఆర్డర్ కూడా సప్లై చేస్తాను.
ఫంక్షన్స్ కానీ సప్లై చేస్తారు. ఓకే ఓకే. అన్ని వెసులుబాటు ఉన్నాయండి. 4 ఇడ్లీ 20, 4 ఇడ్లీ 10 రూపాయలండి.
20
4 ఇడ్లీ 20 రూపాయలు, దోశ 15 రూపాయలు,
4 ఇడ్లీ 20 రూపాయలు అట అండి.
దోశ 15 రూపాయలు ప్లెయిన్, ఉల్లిపాయ వేసి 30 రూపాయలు అన్నారు.
15 రూపాయలు.
30 రూపాయలు, ప్లేట్ పూరి 30 రూపాయలు.
చాలా చాలా చౌకే, రీజనబుల్ కూడా కాదండి, చాలా చౌక్ అనమాట.
రీజనబుల్ రేట్లేనండి. చౌకే పోల్చుకుంటే ఓకే.
ఈ టిఫిన్ సెంటర్ పూరి కానీ గారె కానీ బాగా ఫేమస్ అనమాట. ఈ ఏరియా మొత్తం కూడా ఫిదా కావాలి.
తింటుంది ఆమెను కూడా అడగండి.
ఓకే ఓకే. అన్నీ కూడా కమ్మగా రుచుకోండి. పదార్థాల దగ్గరికి వెళ్ళిపోతాం. వాళ్ళు క్రౌడ్గా ఉన్నారండి. మనం పదార్థాల దగ్గరికి వచ్చేసేద్దాం. దోశ వేస్తున్నారండి. ప్లెయిన్ దోశ అండి ఇది.
అవునమ్మా, ప్లేన్ దోశ.
Okay okay
plain dosa light ఉల్లిపాయ ఏమన్నా ఉల్లిపాయ చేస్తాను.
ఓకే ఓకే. ఏమేమి దోశలు వేస్తారండి మీరు?
దోశ మినపట్టు, ఉల్లిపాయ అట్టు, పెసరట్టు, మసాలా అట్టు, రాగి దోశ,
ఓకే. రాగి దోశ కూడా హెల్దీగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకే ఓకే. అవేమో మైసూర్ బజ్జీ, గారె.
మైసూరు బొండా, గారె.
ఓకే ఓకే. ఎప్పటికప్పుడు కస్టమర్లకి వేడి వేడి తయారు చేసేస్తారు.
వేడి వేడి పూరి కూడా వేస్తానమ్మా.
పూరీనండి. ఇగోండి దోశ వేస్తాను. ఓకే
ఆ ప్లేట్ పూరి అయితే
అండి. చట్నీ అనమాట, కొబ్బరి చట్నీ గట్టిగా బాగున్నది.
పూరి కూడా మనం అరిటాకి ఇవ్వడం మనకి ఫస్ట్ నుంచి అలవాటు.
ఇదేమో పూరీ కర్రీనండి. ఓకే ఓకే. ఆహా, అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా. ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం కదా ఆరోగ్యానికి.
ఆ పేపర్
మరి ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నారు. ఇదేమో ఇదండి ఉప్మా దోశకి.
ఉప్మా దోశ.
వండి పూరి వేస్తున్నారు గరం గరంగా, వేడి వేడి పూరి అన్నమాట. పూరి ఇక్కడ ప్రత్యేకత అండి. పూరి రుచిగా కమ్మగా బాగా తయారు చేస్తారు. పూరి ఇక్కడ స్పెషల్ అన్నమాట. చూసారా, గరం గరంగా పెద్ద పెద్ద సైజ్ అండి పూరి కూడా. ఇలా చేతిలో తయారు చేస్తున్నారు. గరం గరంగా చాలా బాగా పొంగుతున్నాయి. పెద్ద పెద్ద సైజు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రత పాటిస్తున్నారు. రేట్లు కూడా చాలా చౌకండోయ్. చౌక బేరము, మహా చౌక బేరము అన్నట్లుగా చౌక బాగా. జనం బాగా విపరీతంగా వస్తారండి. అన్నపూర్ణ టిఫిన్స్ అంటే అన్నపూర్ణాదేవితల్లి ఇక్కడ తాండవం చేస్తున్నట్లేనండి. అంత రుచిగా కమ్మగా తయారు చేస్తారనమాట. ఎప్పటికప్పుడు కస్టమర్లకు వేడి వేడి తయారు చేస్తున్నారు. ఎలా ఉందమ్మా ఇక్కడ టిఫిన్ ఎలా ఉంటుంది?
బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
బాగుంటుందా? డైలీ తింటావా? కస్టమరా డైలీ?
నేను డైలీ ఆడే తినేది.
డైలీ ఏడా తినేది. ఓకే, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఓకే ఓకే, పూరి ఎంజాయ్ చేయమ్మా. ఎలా ఉందమ్మా టిఫిన్? బాబు బాగుంటుందా?
బాగుంది.
ఏం తింటున్నా?
పూరి.
పూరి. పూరి అంటే ఇష్టమా నీకు? అబ్బో తినేసావు, ఎంజాయ్ చేయి. డైలీ తింటావా అయితే? ఓకే, పూరి ప్రియుడు అనమాట. ఎంజాయ్ చేయి నాన్న. ఎలా ఉందండి ఇక్కడ టిఫిను?
టిఫిన్ బాగుంటుందండి ఇది.
బాగుంటుందా? మీరు డైలీ వస్తారా?
అవునండి.
ఏం తింటున్నారు?
మేము గారె తింటున్నాం.
గారె తింటున్నారు. ఓకే, మన ఇంట్లో అమ్మ వాళ్ళు తయారు చేసినట్లా ఉంటుందా?
బాగుంటుందండి.
బాగుంటాయా? ఓకే ఓకే.
పూరి గారె ఫేమస్ అండి ఇక్కడ.
ఫేమస్ పూరి గారె బాగా ఫేమస్.
ఫేమస్.
ఓకే ఓకే, రేట్స్ కూడా చాలా తక్కువ.
బాగుంటుందండి, చట్నీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయండి.
ఓకే, ఎంజాయ్ చేయండి.
ఓకే, thank you అండి.
Thanks అమ్మా. పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్ కట్టించుకొని వెళ్తున్నారండి. టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. ఈ ఏరియా మొత్తం కూడా అన్నపూర్ణాదేవి తల్లి అనమాట అండి. ఇక్కడ అన్నపూర్ణాదేవి తల్లి తాండవం చేస్తున్నట్లే అంత చక్కగా రుచిగా కమ్మగా ఉంటాయి. అమృతమేనమాట అండి, అమృతమే. ఓకే, ఇక్కడ కారపొడి, చట్నీ. ఇదేం చట్నీనండి?
అదే టమాటా చట్నీ,
టమాటా చట్నీ. ఇది అల్లపు చట్నీయా?
అల్లం చట్నీ.
అల్లం చట్నీ, ఈ చట్నీ, కొబ్బరి చట్నీ, కారపొడి, 4 రకాలన్నమాట. అలాగే అరిటాకుతోటి శుచిగా శుభ్రంగా పాటిస్తూ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ రీజనబుల్ రేట్స్, చౌకండి, రీజనబుల్ కూడా కాదు, చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ ఏరియా అంతా కూడా. 4 ఇడ్లీ 20 రూపాయలు. ఎంత చీపోనండి, కడుపు నిండిపోతుంది అనమాట. ఈ చట్నీలకు ఈ 4 ఇడ్లీ తినేసరికి అన్నపూర్ణాదేవి తల్లి తిన్నట్లే అన్నమాట, అంత బాగుంటుంది.
వచ్చాడు.
ఇస్తున్నావా? రెండు ప్లేన్ కొద్దిగా.
కారం దోశ అండి ఇది.
కారం దోశ.
వేడి వేడిగా గరం గరంగా అప్పటికప్పుడు కస్టమర్లకి తయారు చేసి ఇస్తున్నారు.
సార్ మీరేం చెప్పారు? ఏం చెప్పారు? ఇడ్లీ.
పూరీనమ్మా, పూరీ తయారు చేస్తున్నావా? Okay okay. ఇలా బండ మీద చక్కగా పూరీ తయారు చేస్తున్నారండి. పూరి బాగా ఫేమస్ అన్నమాట అన్నపూర్ణాదేవితల్లి.
బోండా అయినా తిన్నారా?
ఇదే.
ఇట్లాంటి బోండా కానీ తినడానికి వచ్చింది.
ठीक है।
రెండు చాలు.
इडली बोला ना, दो प्लेट है इडली। वो इडली तो दूसरा बनेगा कूपन का। मैं बोलता हूँ, बोले अलग अलग लोग का अलग अलग डिमांड है ना।
ఎలా ఉందండి ఇక్కడ టిఫిను?
బాగుందండి.
బాగుందా? ఏం తింటున్నారు? మైసూర్ బజ్జీలా?
అవునండి.
ఓకే ఓకే. ఎలా ఉన్నాయి టేస్ట్?
బాగుంది.
బాగుందా? చట్నీ బాగున్నదా? ఓకే. మెత్తగా ఉడికినాయా బోండాలు అవి?
ఉడికినాయి.
ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి.
कितना 20 का?
ఆర్డర్సా? Puri orders. Okay, puri parcels అనమాట, ఆర్డర్స్ అనమాట. ఓకేనమ్మా. అండి, వేడి వేడి ఇడ్లీ వచ్చేసాయన్నమాట కుక్కర్లో నుంచి. ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా ఉన్నాయో చూసారా, మెత్తగా దూదులేనండి. ఎంత చక్కగా ఉన్నాయో, మినప ఫ్లేవర్ వస్తుంది మంచిగా. Quality main, quality reasonable rates. చౌక్ అండి, చౌక క్వాలిటీ, పరిశుభ్రత పాటిస్తున్నారు. చూసారా ఇడ్లీ?
మీకు 32 50.
2 ప్లేట్ 50.
సార్ మీరేం చెప్పారు? ఉప్మా తెలుసా?
ఉప్మా 10 రూపాయలు.
చట్నీ ఏమన్నా? ఉన్నాయా? 10 రూపాయలు ఉంటాయి. 10 రూపాయలు.
పెద్ద పెద్ద సైజుల్లో ఇడ్లీ వేస్తున్నారండి, చూసారా? ఇడ్లీ పాత్రలో వేస్తున్నారు. అన్నపూర్ణాదేవి తల్లేనండి ఇక్కడ. అన్నపూర్ణాదేవి తల్లి తాండవం చేస్తుంది. అంత రుచిగా కమ్మగా అమృతమేనండి ప్రతి పదార్థం కూడా. ఫిదా కావాల్సిందే, ఈ ఏరియా మొత్తం కూడా టిఫిన్స్కి ఇక్కడికి రావాల్సిందేనండి. అంత కమ్మగా రుచిగా అద్భుతంగా తయారు చేస్తారనమాట. చాలా చౌకండోయ్. ఇదిగోండి గారె, ఇడ్లీ, మైసూరు బజ్జీ, 3 చట్నీలతోటి అమృతమేనమాట. అన్నపూర్ణాదేవి తల్లి ఉండటమేనండి ఇక్కడ, అంత రుచిగా బాగుంటుంది. ఈ ఏరియా మొత్తం ఫిదానేనమాట రుచులకి.
ఎలా ఉంది ఇడ్లీ? బాగా మెత్తగా మృదువుగా బాగుంది.
మెత్తగా ఉందండి.
బాగా రుచిగా ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ వస్తుందా?
చట్నీ చూడండి, 3 రకాలు వేసారు.
అవునవును. ఓకే ఓకే, వెళ్ళిపోతున్నాయి.
ఇడ్లీ తినంటే వెళ్ళిపోతున్నాయండి.
గారె బాగా ఫేమస్ అట. గారె పూరి అనేది ఇక్కడ ప్రత్యేకత. మన ఇంట్లో తయారు చేసుకున్నట్లు అని ఉంటుందంట మినప గారె. ఓకే ఓకే ఓకే.
గారండి
ఎలా ఉంది?
కరకరలాడుతూ బాగుందండి.
బాగుందా?
మొత్తం ఉడికిపోయిందండి.
మైసూర్ బజ్జీ తీసి ఉడికిపోయింది. మైసూర్ బోండా.
మైసూర్ బోండా అండి, ఇది కూడా మెత్తగా ఉడికిపోయిందండి.
ఉడికిపోయింది. లోపలంతా కూడా తీసి బయట పెట్టకుండా మంచిగా ఉడికిందండి. ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా? అదుర్సా అమృతమే.
బాగున్నాయండి.
బాగుంది.
ప్రతి పదార్థం బాగుందండి.
బాగుందా? ఓకే.
బాగా తక్కువ రేట్లు అండి.
అవును.
శ్రీనగర్ 7/7 లైను, మెయిన్ రోడ్డు
శ్రీనగర్ 7వ line main road, Annapurna tiffins. Annapurnadevi తల్లి ఇక్కడ
పేరులోనే ఉందండి.
పేరులోనే ఉన్నది. ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి.
బాగుందండి,
ఇగోండి ఇడ్లీ, గారె, మైసూర్ బజ్జీ అన్నమాట. గారె బాగా ఫేమస్ అంట. కొంచెం తీసి ప్రక్కన పెట్టేసేస్తాను. సూక్ష్మజీవులకు కానీ అలాగే చీమలు కానీ ఏయో ఒకటి తింటే, మనం తినేబోయే ముందు ఏదో ఒకటి తింటే మంచిది. ఇడ్లీ మెత్తగా మృదువుగా ఉంది. అమృతం సూపర్ అండి.
10 हाँ फिर 50 करेगा।
గారె
200 ముందు అవి ఇంకో 100 కూడా ఇస్తుంది.
అదుర్స మనం ఇంట్లో తయారు చేసినట్టుగానే ఉన్నాయి గారె కానీ ఇడ్లీ కానీ. మైసూర్ బజ్జీ, మైసూర్ బోండా బజ్జీ అన్నీ అంటాం కదా. లోపల కూడా మెత్తగా మృదువుగా ఉడికిపోయిందండి. చిన్నపిల్లలు సైతం చక్కగా తినేసేయచ్చు అనమాట. 3 చట్నీలు అమృతమేనమాట. అరోమా, మంచి అరోమాతోటి మంచి ఫ్లేవర్ వస్తూ తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సూపరే సూపర్. ప్రతి పదార్థం బాగుందండి, ప్రతిదీ బాగుంది. ఎంజాయ్ చేయొచ్చు మంచిగా. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అన్నపూర్ణ కాంప్లెక్స్, అన్నపూర్ణాదేవి టిఫిన్స్ అనమాట. సూపరే సూపర్. ఇగోండి ఓన్లీ 15 రూపాయలు మాత్రమే. దోశ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
బ్రహ్మాండంగా ఉందండి.
3 చట్నీలు అలాగే కూరతోటి 15 రూపాయలే ఓన్లీ దోశ.
చట్నీలు కానీ బాగుంది.
పెద్ద దోశలాగే తీసిపోకుండా నేను రారాజునే అని అంటుంది దోశ, నేను చక్రవర్తినే అని అంటుంది దోశ 15 రూపాయలకే. మళ్ళీ ప్యూర్ క్వాలిటీనండి. రేట్స్ చాలా చౌక, పరిశుభ్రంగా తయారు చేశారు అన్నపూర్ణాదేవి తల్లి.
బాగుందండి పూరి దోశ, లోపల కారం చల్లి.
ఏరియా బాగుంది. ఏరియా ఏంటి?
శ్రీనగర్ అండి, మెయిన్ రోడ్డు 7వ లైన్ అండి.
ఏడో లైన్.
అన్నపూర్ణ టిఫిన్ సెంటర్ అండి, నెంబర్ 1 అండి.
ఓకే.
లోపల కారం పొడి దోశ బాగుంది.
శ్రీనగర్ 7వ లైన్.
బాగుంది.
బాగుందా? అద్భుతం, అమృతమే. ప్రతి వాళ్ళు విజిట్ చేయండి అన్నపూర్ణ టిఫిన్స్ అన్నమాట. ఇదిగోండి పూరి. పూరి ఇక్కడ బాగా ఫేమస్ అంటండి. ఈ రుచి ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. పూరి ఈ ఏరియా మొత్తం కూడా పూరికి ఫిదా అయిపోతారంట, అంత కమ్మగా రుచిగా తయారు చేస్తారంట. వేడి వేడి పూరి బాగుందండి. కూర కూడా సూపర్, అదురుస్తుందట. అందుకే జనం పూరీలను గారె బాగా ఫిదా అయిపోతారు. ఇక ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత అది. క్యారెట్, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, మాటలు అద్భుతం, బాగుంది పూరి. రేపరేపలాడతా కరకరలాడతా క్రంచీగా బాగుందండి. బంగాళదుంప ముక్కలు కూడా ఎక్కువ వేశారు బాగా. అమృతం, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది. అమృతం, అదృష్టం. ఇక్కడ ప్యూర్ వెజ్జేనా తయారు చేస్తున్నారు? మరి నాకు ఎగ్స్ కనిపించలేదండి.
అవును. ఎగ్ ప్యూర్ వెజ్జే అండి.
ఆహా,
ప్యూర్ వెజ్జే. గుడ్డు గిడ్డు అనేది మనం వాడం అసలు. మనం అసలు దాన్ని ఇది కూడా చేయను అనమాట.
ఓకే ఓకే, అయితే ప్యూర్ వెజ్ అన్నమాట.
ఓకే. Pure veg.
Annapurna tiffins, అన్నపూర్ణాదేవితల్లి ఇక్కడ ఉన్నది కాబట్టి ప్యూర్ వెజ్జే వాడతారు.
ఆ! అవునండి.
ఓకే ఓకేనండి, అలాగేనండి.
అన్ని పదార్థాలు కమ్మగా రుచిగా అద్భుతంగా ఉన్నాయండి. అన్నపూర్ణాదేవి తల్లి దగ్గర తిన్నట్లుగానే ఉన్నదన్నమాట ఈ టిఫిన్ సెంటర్, అన్నపూర్ణ టిఫిన్స్ అన్నమాట. మొత్తం ఏరియా అంతా ఫిదా కావాల్సిందే. ఈ రుచులకి కమ్మదనాలకి ఆస్వాదించడానికి ప్రతి వాళ్ళు తప్పకుండా వస్తారనమాట అండి. మీరు కూడా తప్పకుండా వచ్చి ఒక్కసారి తినండి. చాలా రుచిగా కమ్మగా అద్భుతంగా ఉన్నాయన్నమాట. రేట్లు కూడా చాలా చౌక అనమాట. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే పరిశుభ్రంగా నీట్గా తయారు చేస్తున్నారు. అన్నపూర్ణాదేవి తల్లి దగ్గర తిన్నట్లుగానే ఉంటుంది. నేను పదే పదే చెప్తున్నాను అనుకోకండి, అంత రుచిగా బాగున్నాయి అనమాట, అద్భుతంగాను. ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. శ్రీనగర్ అనమాట, 7వ లైను, అన్నపూర్ణ టిఫిన్స్ మెయిన్ రోడ్లోనే, శ్రీనగర్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది అన్నపూర్ణ టిఫిన్స్, 7వది అనమాట. ఓకేనా? ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళా రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.